అండి, అందరికి నమస్కారం. ఇప్పుడు కూడా మనకి బాంధనీ శారీసేనండి. చాలా మెసేజెస్ ఉన్నాయి. అసలు వీడియోకి వీడియోకి ఇంతంత గ్యాప్ ఇస్తున్నప్పుడే మీరు అర్థం చేసుకోవాలి. చాలా మెసేజెస్ అండి. ఇవన్నీ మేము లైవ్లో చూపిస్తేనే తెలుస్తుందండి. ఫొటోస్ పెట్టచ్చు కదా అంటున్నారు. ఫొటోస్ పెడతాము, మళ్ళీ మీకు అది ఎక్కడుందో డ్యామేజ్ చూపించండి అని అడుగుతారు. ఆ డ్యామేజ్ అనేది మేము క్లియర్గా చూపించాలని మీకు అర్థం కాదు. వీడియోలో పెట్టామనుకోండి మీకు క్లియర్గా అర్థమైపోద్ది. దీనికి ఒక స్టెయిన్ ఉందండి, అది ఫ్రిల్స్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. మనకి దాన్ని ఏమంటారు, స్టెప్స్ ఎదరు పైట మధ్యలోకి వెళ్ళిపోతుంది, ప్రాబ్లం లేదు. డ్యామేజ్ గట్రా ఏం లేదండి. Beautiful bottle green with maroon colour, 999 free shipping అండి. కంపల్సరీ రోలింగ్ అనేది చేయించుకోవాల్సినటువంటి శారీస్ అండి. సో రిప్లై ఇవ్వలేదని మాత్రం అనుకోద్దండి. ఫొటోస్ పెట్టలేదు, మీరు వీడియో పెట్టారని అంటున్నారు. మేము ఒకటి చెప్తున్నానండి, మీరు అర్థం చేసుకోవాలి నిజంగా. ఎందుకంటే ఇది లేదురా, మిస్టేక్ లేదు దీనికి మిస్టేక్ లేదండి. జస్ట్ ఏదో బ్లౌజ్లో ఒక చిన్నది ఏదో ఉంది కానీ అదర్వైజ్ మిస్టేక్ లేదు. వైలెట్కి ఆరెంజ్ ఇలా అనుకోండి, మీకు అర్థమవుతుంది. మీతో పాటు మిగతా వాళ్ళకి కూడా డ్యామేజ్ ఉందా, మిస్ప్రింట్ ఉన్నదా అనే విషయం తెలుస్తుంది. మేము ఫొటోస్ పెట్టేస్తాము, మళ్ళీ అది చెక్ చేసేటప్పుడు మీకు ఎక్కడొచ్చింది క్లియర్గా చెప్పాలి. ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాం కదా, మీకు ఎక్కడ మిస్టేక్ వచ్చింది అనేది మేము క్లియర్గా తెలిసిపోతుందండి. అందుకని చెప్పేసి వీడియోలో పెడుతున్నామండి, చూడండి అని చెప్తున్నాం. అంతే ఇవ్వండి. జస్ట్ ఇక్కడ ఫ్రిల్స్ మధ్యలో ఒక 2 ప్లేసెస్లో హోల్స్ ఉన్నాయి, ఒకే దగ్గర 2 హోల్స్ అయితే ఉన్నాయండి. అది కూడా మీకు మధ్యలోకి వెళ్తే వెళ్ళిపోతాయి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మిస్టేక్స్లో రాబట్టే ఈ ప్రైజింగ్ అండి, లేకపోతే ఈ ప్రైజింగ్కి ఈ శారీస్ రావు. ఇది మాత్రం మీరు నమ్మి తీరాల్సిన విషయం అనమాట. So beautiful green and violet colour అండి, అద్దరిపోయింది కలర్ కాంబినేషను. పళ్ళు పాట్ దీనికి నాకు తెలిసి దీనికి రోలింగ్ అవసరం లేదండి, తెలిసినంత వరకు అవసరం లేదు. ఒకవేళ అవసరం అంటే చేయించుకోండి, లేకపోతే వద్దు. So blouse 999 free shipping అండి. కొంచెం ఫాస్ట్గా చూపించేస్తానండి వీడియో, ఒక 5 నిమిషాలు లేట్ అయినా కొంచెం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇంక లాస్ట్ కలెక్షన్ అనమాట. మేము క్లియర్గా చూపించేస్తేనే బాగుంటుంది ఈ వీడియో, ఇంకా అందుకని చెప్పి. సో బ్రౌన్ విత్ మెరూన్ అండి, విత్ ఎంబ్రాయిడరీ అయితే వచ్చింది శారీకి. దీనికి ఎగ్జాక్ట్గా మీకు వచ్చినప్పటికి డ్యామేజ్ అనేది ఇదిగోండి, ఫ్రిల్స్ మధ్యలోకి వెళ్ళిపోయేటటువంటి డ్యామేజెస్ అండి. 3 ప్లేసెస్లో ఉన్నాయి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. సో 1 2 3 4 ఒకే చోట 4 ప్లేసెస్లో ఉన్నాయి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. నో రిటర్న్స్ నో ఎక్స్చేంజ్ అండి. 750 free shipping, rolling compulsory, rolling అనేది చేయించుకోవాలి. మాకు తెలియదండి రోలింగ్ ఎక్కడ చేస్తారు ఇవన్నీ కాదు, నేను క్లియర్గా చెప్తున్నా. వైలెట్ కలర్కి పర్పుల్ కలర్ అద్దరిపోయింది అసలు, డార్క్ పర్పుల్ అండి. శారీతో బ్లౌజ్ కనుక పేర్ చేస్తే ఎంత బాగుంటుంది అనేది మాటల్లో చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. సో ఇది పళ్ళులో చిన్న మిస్టేక్ అయితే, కొంచెం పెద్ద మిస్టేక్ ఉందండి, పళ్ళులో ఉంది. 899 free shipping. ఒకసారి ప్రైస్తో సహా చూపిద్దాం. సో ఈ పర్పుల్ కలర్ 899 ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ వన్ వచ్చేటికి beautiful blue colour with orange అండి. అసలు ఎంత బాగున్నాయంటే శారీస్ అంత బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దండి. దీనికి ఒక చిన్నది చాలా చిన్న హోలేనమ్మా కాదా? హోల్ లేదు. ఇదిగోండి హోల్ చూపించరా, ఇదిగోండి అది డ్యామేజ్. అది ఒకసారి కిందకి దించి, కింద దించి, అది డ్యామేజ్ అండి. కట్టు చెంగులో వచ్చిందండి ఎగ్జాక్ట్గా డ్యామేజ్. ఇది బ్లౌజ్ అండి, కట్టు చెంగులోనే వచ్చింది damage. 899 free shipping. So 899 free shipping అండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, ఇంకా లాస్ట్ కలెక్షన్ కదా, మళ్ళీ మేము చూడలేదు వీడియో మీకు చూపించలేదని మాత్రం అనొద్దు. సో మంచి నేవీ బ్లూ కలర్కి ఆనంద్ గ్రీన్ కలర్ అండి. మూవీస్లో సీరియల్స్లో ఎక్కువ ఈ కాంబినేషన్ నడుస్తుంది, చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇది క్లాసీ కాంబినేషన్ అనమాట, అంటే డార్క్ లైట్ కదా, చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి, కట్టు చెంగులో చిన్న మిస్టేక్ వచ్చింది, 999 ఫ్రీ షిప్పింగ్ అండి. చిన్న మిస్టేక్ కట్టు చెంగులో అలా వస్తే ప్రైస్ అనేది తగ్గించట్లేదండి. ఇంకెక్కడన్నా మధ్యలో అట్లా వస్తే మాత్రం ప్రైస్ అనేది తగ్గించి చెప్తున్నాము. ఇదైతే రోలింగ్ అవసరం లేదండి, డైరెక్ట్గా వేర్ చేసేయచ్చు మీరు. సో మంచి గ్రీన్ కలర్ బాందిని చున్నీస్ కింద కూడా మీరు యూస్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్ కింద కూడా ఒకసారి యూస్ చేసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ లేదండి. 750 free shipping, 750 free shipping అండి. అది బ్లౌజ్ are పళ్ళు అదన్నా కానీ అది పళ్ళు కింద ఉంచుకోవచ్చు. 750 ఫ్రీ షిప్పింగ్. కొంచెం ఫాస్ట్గా ఏం. ఇదిగోండి దీని డ్యామేజ్ చూపిస్తా చూడండి, పెద్ద డ్యామేజే ఉంది దీనికి. హెవీ వర్క్ అయితే ఇచ్చారు. ఇదిగోండి పళ్ళులో పెద్ద డ్యామేజ్ అయితే వచ్చిందండి. షోల్డర్కి వెళ్ళిపోద్ది బ్యాక్ సైడ్, రఫ్ కొట్టుకుంటే తెలీదు. 750 ఫ్రీ షిప్పింగ్ అంతే, అది ఒకటే డ్యామేజ్. 750 free shipping. ఇది ఈ చివరి పట్టుకో, వేస్తున్నావు కదా. పర్పుల్ కలర్ అండి, పర్పుల్ విత్ గ్రీన్ అండి. బ్లౌజ్ ఉంది, మంచి గ్రీన్, గ్రీన్ కూడా చాలా బాగుందండి, మంచి గ్రీన్ అయితే వచ్చింది. ఇదిగోండి ఎగ్జాక్ట్గా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి డ్యామేజ్. ట్రిపుల్ ఇది 2-3 ప్లేసెస్లో ఉందండి. బ్లౌజ్లో కూడా మీకు డ్యామేజ్ ఉంది, కటింగ్లో పోతుంది, బట్ అయినా కూడా 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 free shipping. Next one అండి, మస్టర్డ్ ఎల్లో, మానికాయ పచ్చ అంటారండి. పచ్చకి రారాజు పచ్చ, మంచి పచ్చ అండి, ఒకలాంటి నలుపు తేరిన పచ్చ, మానికాయ పచ్చ అంటారండి పచ్చని. ఇదిగోండి ఇది డ్యామేజ్ అండి, పెద్ద డ్యామేజే వచ్చింది. రఫ్ కొట్టుకుంటే సరిపోతుంది, మళ్ళీ మేము చెప్పలేదు అనుకోవద్దండి. So 750 free shipping.
750 ఫ్రీ షిప్పింగ్ అండి. యూజ్ చేసుకోవచ్చండి, అందులో నో డౌట్. ఇదిగమ్మ శారీ కింద యూజ్ అయ్యే శారీసేనండి, ఏం భయం లేదు, చక్కగా తీసుకోవచ్చు. హెవీ వర్క్ అండి. ఇదిగోండి చిన్న హోల్ అయితే ఉంది పళ్ళులో, పళ్ళు దగ్గరలో చిన్న హోల్ అయితే ఉందండి. మెరూన్ కలర్కి green colour, otherwise no damage అండి. 999 free shipping, 999 free shipping అండి. మొత్తం వర్కే. ఇది కూడా అవసరం లేదండి, ఇది కూడా మీరు రోలింగ్ అవసరం లేదు, రోలింగ్ అయ్యి వచ్చింది. చాలా చిన్న హోల్ అండి, చాలా నలకలాంటి హోలు, చాలా చిన్నదనమాట మిస్టేక్, ఇదే మిస్టేక్. మంచి గ్రీన్ అండి, greenish yellow with green combination అనమాట. మీకు శారీ ఓవరాల్ లుక్ చాలా బాగుంది. 999 free shipping. చేతికి వచ్చింది వచ్చినట్టు వేసేయమ్మ, ఎందుకంటే టైం చాలదు, మళ్ళీ వీడియో స్కిప్ చేసేస్తారు అది. సో మస్టర్డ్ ఎల్లో అండి బ్లౌజ్. శారీ బ్యూటిఫుల్ గ్రీన్ అండి, అసలు చాలా బాగుంది. గ్రీన్ ఎంత బాగుందో అసలు, ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదిగోండి ఇది డ్యామేజ్. సో ఇది డ్యామేజ్ అండి, మీకు శారీ వచ్చేటికి ఇది damage. 899 free shipping. So 899 free shipping అండి. ఇది గ్రీన్ ఆల్రెడీ చూసారు కదా ఇందాక, ఒక గ్రీన్ సేమ్ ప్యాటర్న్. భలే ఉన్నాయండి బాబు శారీస్. చాలా చిన్న హోల్ అండి, ఇది కూడా లేకుండా మాత్రం రాదండి, మీరు గమనించండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ దీనికి బ్లౌజ్ లేదు, చిన్న బ్లౌజ్ ఇచ్చాడు కానీ బ్లౌజ్ ముక్కలాగా ఉంది. సో 750 ఫ్రీ షిప్పింగ్ అండి, చిన్న ముక్కలాగా ఉంది అంతే. So green colour pure georgette వస్తుందండి, ఫ్యాబ్రిక్ వచ్చేటికి జార్జెట్ వస్తుంది. చెక్స్ ప్యాటర్న్ ఇచ్చాడు బాగుందని, రోలింగ్తో పని లేదండి, రోలింగ్ అవసరం లేదు. విస్కోస్ జార్జెట్ ఇదిగోండి. దీనిలో వచ్చేటికి ఇది డ్యామేజ్. సో ఇది డ్యామేజ్ అండి. 750 ఫ్రీ షిప్పింగ్. రఫ్ కొట్టుకున్నా తెలీదు. సో రత్నావళి బ్లూ అండి, పట్టుకోమ్మ అట్లా. రత్నావళి blue with purple colour, sub blue అంటారు కదండి, ఆ బ్లూ కలర్ అనమాట. చాలా బాగుంది colour combination. So no damage, 999 free shipping. అసలు ఇంతవరకు ఒక్క బ్లాక్ శారీ కూడా రాలేదండి, ఇన్ని శారీస్ అమ్మాం కానీ ఇదిగోండి ఇప్పుడు వచ్చింది బ్లాక్. పట్టుకోండి, ఇదే కరెక్టే, సూపర్గా ఉంది black with maroon colour. Skip చేయకండి, వీలున్నంత తొందరగానే చూపిస్తున్నాను వీడియో, ఎందుకంటే ఇంక మళ్ళీ పార్ట్ 2 పార్ట్ 3 పెట్టేదానికి లేవు కదా. ఇవే మొత్తం మన దగ్గర ఉన్న కలెక్షను. నో డ్యామేజ్ అండి, 999 free shipping. So 999 free shipping అండి. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి, హెవీ వర్క్ అయితే ఇచ్చాడు శారీకి. దీనికి కూడా మోస్ట్లీ రోలింగ్ అవసరం ఉండదు నాకు తెలిసినంత వరకు. వర్క్ అండి, ఫుల్ ఆఫ్ వర్క్ వచ్చింది. ఇదిగోండి ఇది డ్యామేజ్ అండి, చిన్నదే హోలు, పెద్దదేం లేదు, చిన్న హోలు. అది కూడా మీకు కట్టు చెంగులు అట్లా వస్తుంది అనుకుంటా, లేకపోతే కుచ్చిళ్ళల్లోకి వస్తుంది. 999 free shipping. అది వేరు, ఇది వేరు కుమారి, దీనికి బార్డర్ వేరు, దీని బార్డర్ వేరు. ఓ ఇది మాత్రం పెద్ద డ్యామేజే అండి, పైన కింద బ్లౌజ్ లేదు, కట్టు చెంగు పెద్ద డ్యామేజే ఉందండి. ఇది డ్యామేజా? ఇది కొంచెం పెద్ద డ్యామేజ్ ఉందండి. చున్నీస్కి వాడతాం అనుకున్న వాళ్ళే తీసుకోండి. 500 ఓన్లీ 500. చూడండి ఇలా లాస్ కూడా అయిపోతాం ఒక్కోసారి. జస్ట్ 500 అండి, చున్నీస్కి తీసుకోండి, 500 ఓన్లీ. మరి టూ మచ్గా ఉంటే కూడా మేము తగ్గించేస్తామండి, ఇంక అందులో బార్గెనింగ్ చేయొద్దు. లాస్ అయినా పర్వాలేదు, ఒక్కొక్కసారి మీరు లాస్ అవ్వకూడదు. So maroon with green colour. ఇదిగోండి దీనికి ఒక హోల్ అయితే ఇదిగోండి ఇలా మధ్యలో డ్యామేజ్ అయితే ఉందండి. So 899 free shipping, 899 free shipping అండి. ఇందాక చూసింది ఇది ఒకటేనా? ఇందాక చూసిన బార్డర్ వేరు, ఈ బార్డర్ వేరు అండి. అది గ్రీన్కి గ్రీన్ బార్డరు, ఇది గ్రీన్కి మెరూన్ బార్డరు, బట్ వర్క్ అయితే ఒకటే వర్క్. సో బ్యూటిఫుల్ వర్క్ అండి, వర్క్ అయితే ఒకటే వర్క్. మోస్ట్లీ దీనికి కూడా అవసరం ఉండదండి నాకు తెలిసి. ఇదిగోండి దీనికి 2 ప్లేసెస్లో మిస్టేక్స్ చూసారు కదా, 2 ప్లేసెస్లో మిస్టేక్ అయితే వచ్చిందండి. Otherwise no mistake. 750 free shipping. Array array, 750 free shipping. భలే ఉందిరా ఇది. పళ్ళు అండి ఎంత బాగుంది. ఇది డోలా వచ్చింది క్లాత్ తెలుసా, డోలా మీద వర్క్ అండి బాబు, హెవీ డోలా. మన నార్మల్ మీకు హ్యాండ్లూమ్ డోలా తెలుసు కదా, దాని మీద వచ్చింది ఇది work. So no damage no mistake అండి. 999 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్లో ఉన్నా కూడా కటింగ్లో పోతుంది, బ్లౌజ్లో చిన్న హోల్ ఉంది కటింగ్లో పోతుంది. ఇంకొక 2 మినిట్స్ కంటిన్యూషన్ చేస్తానండి వీడియో కొంచెం ఫాస్ట్గా. So black maroon, black with maroon అండి. అదిగోండి దీనికి కూడా పెద్ద డ్యామేజ్ అయితే ఉంది. బ్లౌజ్ లేదు, చున్నీస్కి కావాలంటే యూస్ చేసుకోండి. 500. ఇది ఇంకా బాగుంది. సో ఇది మెరూన్ విత్ గ్రీన్ అండి. సో దీనికి మధ్యలో ఒక చిన్న హోల్ అయితే ఉందండి. ఇది కూడా నాకు తెలిసి లెంత్ ఒక 5 మీటర్సే ఉంటుంది. 500 ఓన్లీ. ఎవరమ్మా? సో పళ్ళు పార్ట్, పళ్ళులో 4 ప్లేసెస్లో హోల్స్ ఉన్నాయండి, మార్నింగ్ చెప్పాను. అదర్వైజ్ ఈ శారీలు ఎక్కడా లేవు, ఇంకోటి తీరా ఇంకెక్కడా లేవండి. పళ్ళులో 4 ప్లేసెస్లో హోల్స్ ఉన్నాయి అంతే. అది కూడా ఒక్కొక్క హోల్ చొప్పున చిన్న చిన్న హోల్సే కానీ 4 ప్లేసెస్లో ఉన్నాయి, ఒకే దిక్కున 4 చోట్ల ఉన్నాయి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మెరూన్ కలర్ అండి, పెసర green with maroon colour combination.
So no damage, no mistake అండి. 999 free shipping.
నీ చేతోనే
Orange with maroon colour అండి, మెరూన్ విత్ ఆరెంజ్.
చేప.
ఇదిగోండి, ఇక్కడ ఎంట్రన్స్లోనే మీకు డ్యామేజ్, పైన కింద కూడా డ్యామేజ్ ఉంది. పై వైపు కొంచెం ఎక్కువ ఉంది, కింద వైపు ఇలా ఉంది. దీని ప్రైస్ కూడా చెప్తానండి మీకు. బ్లౌజ్లో వచ్చినాయిలే, కట్టు చెంగులో వచ్చింది, ప్రాబ్లం అయితే ఉండదండి, కట్టు చెంగులో వచ్చింది కాబట్టి. సారీ, పళ్ళులో వచ్చిందండి, కట్టు చెంగు కూడా కాదు, పళ్ళులో వచ్చింది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. రఫ్ కొట్టుకుంటే తెలిసి సరిపోద్ది. 750 free shipping. And royal blue with green colour అండి. సో పళ్ళు part. So no damage, no mistake, 999 free. పళ్ళులో ఉన్నాయండి, ఇదిగోండి పళ్ళులో హోల్స్ ఉన్నాయి.
నాకు రావురా.
సో పళ్ళులో హోల్స్ అయితే ఉన్నాయండి. So 899 free shipping. So beautiful pink అండి, green with pink, pink colour అనమాట ఇది. సారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పుడు చూడండి, ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు, డ్యామేజెస్ ఉన్నాయి, చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి. మరి ఏ డిఫెక్ట్ లేకుండా ఇవి రావండి, వచ్చినా కూడా నేను అక్కడికి మీకు తగ్గించే చెప్పేస్తున్నాను. సో 999 ఫ్రీ షిప్పింగ్ అండి. So 999 free shipping. And last and final శారీతో ఇక ఈ వీడియో ఎండింగ్ అయితే చేసేద్దామండి. ఇంకా స్టాక్ అవుట్ అనమాట ఈ వీడియోతో. ఆరెంజ్ విత్ గ్రీన్ కలర్ అండి. హెవీ వర్క్ అయితే ఇచ్చాడు, పళ్ళు అంతా వర్క్ అయితే ఇచ్చింది, ఏనుగుల డిజైన్ అయితే వచ్చిందండి, వర్క్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అదిరిపోయింది sari. No damage, no mistake. ఇదిగోండి కట్టు చెంగులో ఇదిగో ఈ బిడ్డు బుడ్డు హోల్స్ రెండు ఉన్నాయి, అదే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, పైన ఒకటి కింద ఒకటి. ఇదిగోండి ఈ వారం రెండు హోల్సే ఉన్నాయి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, 999 ఫ్రీ షిప్పింగ్. ఇంకా లాస్ట్ కలెక్షన్ అండి. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడా. Thank you all.